హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీ గురుభ్యో నమః అనే ఒక కథ గురించి తెలుసుకుందాం. అలాగే గురువుకు మరో ఉపాధ్యాయుడికి ఉన్న తేడాను కూడా తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా ఇప్పుడు మనం మొదలు పెట్టేద్దాం. మధుకరం చాలా కాలం ఎంతో శ్రమించి తేనెను కూడబెడుతుంది. ఎక్కడి నుంచో ఒకడు వచ్చి తేనె పట్టు విదిలించి తేనెనంతా తాగుతాడు. చిరకాల కష్టార్జితమైన ఫలం అనుభవించడానికి ఆ తేనెటీగ నోచుకోలేదు. ఇది కనుగొన్న అవధూత తేనెటీగకు నమస్కరించి, ఓ మధుకర, నువ్వే నాకు గురువు. కూడబెట్టిన ధనాన్ని నిజానికి ఏ గతి ప్రాప్తించేది నీ వల్లే నేను గ్రహించాను. అలా తేనెటీగ అవధూతకు గురువయ్యింది. సాంప్రదాయకమైన గురు శిష్య సంబంధం ప్రాధాన్యత మన ప్రాచీన భారతంలో దర్శనమిస్తుంది. శిష్యులు అంతా ఆ వాతావరణంలో పెరిగినప్పుడు గురుకుల పద్ధతుల్లో ఆ శిష్యుడు బహుముఖీనంగా విద్యను అభ్యసించడం జరుగుతుంది. సాంప్రదాయకమైన విద్యతో పాటు నైతిక విలువను సంబంధించిన అంశాలను కూడా నేర్చుకోవడం చూస్తాం. పురాణాల్లో శ్రీరాముడు, కృష్ణుడు ఆ విధంగా ఎదిగిన వారే. విశ్వామిత్రుడు, సందీపని గురువుల వద్ద శిక్షణ పొందినవారే. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున గురు పూర్ణిమను జరుపుకుంటాం. అందరూ తమ తమ ఆధ్యాత్మిక గురువులకు నివాళులు అర్పిస్తారు. మహాభారతం, భాగవతం పురాణాలు అందించిన వేదవ్యాసుని జన్మదినం కూడా ఇదే రోజు కావడం విశేషం. సూర్యుడి నుండి వెలువడే కాంతి పరావర్తనం చెందడం వల్ల చంద్రుడు మిలమిలా మెరుస్తాడు. శిష్యులంతా తమ తమ గురువుల నుండి గ్రహించిన జ్ఞానాన్ని అదే విధంగా వ్యాప్తింపజేయగలుగుతారు, పంచగలుగుతారు. శాస్త్రం ప్రకారం ఎవరైతే ఆ విద్యను అందిస్తారో, అజ్ఞానపు చీకట్లను పారదోలుతారో వారిని గురువు అంటారు. గురు శిష్యుల సంబంధం సంక్లిష్టమైనదిగా చెప్పుకోవచ్చు. ఆధ్యాత్మికపరమైన చిక్కులతో కూడుకున్నది. గురు శిష్యుల సంబంధం గురించి చాలామంది చాలా మాట్లాడుతుంటారు. దీని గురించి భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ధర్మగ్రంథాలు కానీ, సాధువులు, సన్యాసుల నుండి కానీ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సంపాదించవచ్చు. ప్రత్యేకంగా ఒక గురువును ఎంపిక చేసుకోవడం దేనికి? ఒకే గురువు వద్ద ఉండినట్లయితే ఆధ్యాత్మికతను ఒక భాగంగా చెప్పినట్లవుతుంది కదా అనేది ఒక వాదన. ఉపాధ్యాయుడికి గురువుకి తేడా ఉంది. ఉపాధ్యాయుడు అభ్యాసం విషయంలో సహాయపడతారు. గురువు పరిమాణం తీసుకురావడానికి, మనమేమిటన్న యథార్థాన్ని గ్రహించడానికి తోడ్పడతాడు. మనిషి సంపాదించుకునే పరిమితమైన జ్ఞానాన్ని అహం నుండి, నేను అన్న బలమైన భావన నుండి పొందుతారు. దాంతోటే జీవిస్తాడు. దేవ సంబంధమైన జ్ఞానం పొందాలంటే ముందు అహాన్ని విడిచి సమర్పణ భావం కలిగి ఉండాలి. అప్పుడే అది సాధ్యమవుతుంది. ఈ వీడియోలో మీరు ఎంతో కొంత విషయాలను తెలుసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.